డబ్బు సంపాదనే లక్ష్యంగా కుటుంబ సభ్యులతో కలిసి వరుస హత్యలకు పాల్పడుతున్న మాజీ వాలంటీర్ను గుంటూరు జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. హత్యకు సహకరించిన వారిని కటకటాల్లోకి పంపారు. 2 నెలల కిందట జరిగిన తెనాలికి చెందిన నాగూర్ బీ హత్య వెనుక కారణాలు వెతికే క్రమంలో పాత ఘటనలు వెలుగు చూసినట్లు ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. ఎవరికీ అనుమానం రాకుండా బ్రీజర్ బ్రాందీలో సైనైడ్ కలిపి ఈ హత్యలకు పాల్పడినట్లు గుర్తించామన్నారు. ఈ కేసులను ఛేదించిన పోలీసులను ఎస్పీ అభినందించారు.
మర్డర్ కూడా ఎలాగా చేస్తారంటే బ్రీజర్ అంటారు. బ్రీజర్ అంటే ఆల్కహాల్ కంటెంట్ చాలా తక్కువ ఉంటాయి. దానిట్లో సైనైడ్ని కలిపి అక్కడ ముగ్గురు తాగుతున్నారులో ఆవిడకి ఎవరు అక్కడ చనిపోయారో బ్రీజర్లో కలిపి సైనైడ్ని కలిపి ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరూ ఆవిడ తాగేసి చనిపోయిన తర్వాత ఇద్దరు వదిలేసి వచ్చేస్తారు. అది అవుట్స్కర్ట్స్ కాబట్టి ఎవరు చూడట్లేదు. తర్వాత వాళ్ళ అబ్బాయి మనకి నా తల్లి కనిపించట్లేదు 2-3 డేస్ కానీ చెప్పిన తర్వాత మనం దాన్ని బేస్ చేసుకుని ఆ బాడీ దొరకడం, దాన్ని కూడా కనెక్ట్ చేసుకుని మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ఫ్రెండ్ గోల్డ్ షాప్ ఉంది, అక్కడ నుంచి ఈ సైనైడ్ దొరికింది. దాన్ని వీళ్ళకి 2 times 4,000 ఇచ్చారు. దీని ముందు ఇదే విధంగా 3 మర్డర్ చేశారు సైనైడ్ కలిపి. కానీ 3 మర్డర్ కూడా రిపోర్ట్ అవ్వట్లేదు. ఎందుకు రిపోర్ట్ అవ్వట్లేదు అంటే డెత్ పైన డౌట్ రావట్లేదు. లైక్ సైనైడ్ మీరు తీసుకున్న తర్వాత హార్ట్ బ్లాక్ అవుతున్నట్టు ఉంటాయి. సో న్యాచురల్ డెత్ లాగా అది అనిపిస్తాయి. సో ఎవరికి కూడా డౌట్ రావట్లేదు. ఇదే వెంకటేశ్వరి అని చెప్పాను కదా, ఆవిడ పేరు అలియాస్ బుజ్జి అంటారు. ఆవిడ వాళ్ళు అత్తని చంపేసింది ఎక్కడ ప్రకాశంలో అత్తని చంపేసింది 2022లో. ఎందుకంటే ప్రాపర్టీ వీళ్ళపైన రాసి ఇవ్వట్లేదని ఒక దీనిపైన సో మందులో సైనైడ్ కలిపింది 2022లో. 2023లో మళ్ళీ నాగమ్మ అని చెప్పేసి పక్కన ఉన్న వాళ్ళే జస్ట్ ఒక లోన్ అమౌంట్ 20,000 వీళ్ళకి ఇవ్వాలి కాబట్టి అది అడగకుండా ఉండడానికి కోసం సైనైడ్ కలిపేసి ఆవిడని కూడా చంపేయడం జరిగింది. 2024 ఏప్రిల్లో భూదేవి అని చెప్పేసి వాళ్ళు కూడా పక్కన ఇంటి వాళ్ళే, భూదేవి హస్బెండ్ భూదేవిని ఒక లేడీని ప్రతిరోజు కొడుతున్నారు తాగేసి. ఆ వ్యక్తి ఆవిడని చంపిన ఇన్సూరెన్స్ డబ్బులు కూడా వస్తాయనే ఉద్దేశంతో పాటు ఆ భూదేవి హస్బెండ్ని కూడా జస్ట్ మందులో సైనైడ్ కలిపేసి చంపుతారు. సో ఇదన్నీ కూడా ఈ ఫస్ట్ రెండులో బాడీని బర్న్ కాల్చేస్తారు. సో మనకేం లేదు. సో లాస్ట్ వన్ మనకి పాతించారు కాబట్టి దాన్ని బాడీని ఇప్పుడు ఎగ్జిక్యూషన్ చేస్తాము. దీంట్లో ఈ భూదేవిని కూడా అక్యూజ్డ్గా యాడ్ చేస్తున్నాము, ఎందుకంటే ఆవిడ కూడా దాంట్లో కలిపేసి యాడ్ చేశారు కాబట్టి. ఈ బుజ్జి అని ఆవిడ అక్యూజ్డ్ A2 ఎవరున్నారో ఆవిడ చాలా ఇంపార్టెంట్. అంటే ఆవిడ ఆల్రెడీ సిఏకి డిస్కంటిన్యూ చేసింది యాక్చువల్లీ చార్ట్ అకౌంట్ ట్రై అంటే మంచి నాలెడ్జబుల్. ఈవెన్ ఆవిడ కంబోడియా కూడా వెళ్ళి వచ్చింది. అంటే కంబోడియా కంటే ఈ సైబర్ రిక్రూట్మెంట్ బేస్ చేసుకుని వెళ్ళారు. సో అంటే కంబోడియాలో సైబర్ క్రైమ్ రీసెంట్గా కూడా వైజాగ్లో కూడా ఫేమస్ అయింది. ఈ కంబోడియాలో ఇది చేస్తుంటారు సైబర్ క్రైమ్, అక్కడ నుంచి కాల్ చేస్తూ వాళ్ళని సైబర్ క్రైమ్కి వాడేవాడు. యాక్చువల్లీ దాంట్లో కూడా ఆవిడ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చింది. అంత దూరం నాలెడ్జ్ ఉన్న ఆవిడ. ఈ అమ్మాయి A2 వాలంటీర్గా కూడా చేస్తుంది. యాక్చువల్లీ వాలంటీర్గా ఉంది. ఇంకొక 2 అటెంప్ట్ కూడా చేసింది ఇంకొక ఇద్దరిని చంపడానికి. లక్కీలీ వాళ్ళిద్దరు సర్వైవ్ అయ్యారు, అటెంప్ట్ నుంచి సర్వైవ్ అయ్యారు.